tirupati జిల్లా వ్యాప్తంగా ఆదివారం Telugu Desam party శ్రేణులు మాజీ మంత్రి అంబటి రాంబాబు దిష్టిబొమ్మను దహనం చేసి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా నియోజకవర్గ టీడీపీ నాయకులు మాట్లాడుతూ రాష్ట్ర ప్రజల మెప్పు పొందిన సీఎం చంద్రబాబుపై పరుష పదజాలంతో మాట్లాడటం సమంజసం కాదని, దీనిపై రాష్ట్ర ప్రజలందరూ అంబటికి తగిన గుణపాఠం చెబుతారని అన్నారు.
ఈ రాష్ట్రంలో ఒక దుర్మార్గ పరిపాలన సాగించి గత 5 సంవత్సరాలుగా మంత్రులుగా ఉండి మాజీ మంత్రిగా ఉన్న ఆంబోతు రాంబాబు అనే వ్యక్తి ఈరోజు రాష్ట్రంలో లక్షలాది మంది మెప్పు పొందిన మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని పదజాలంతో పూజిస్తూ ఉంటే రాష్ట్ర ప్రజలు చెప్పులతో కొట్టి కొరకలతో కొట్టి ఎక్కడ చూసినా రాష్ట్రమంతా చీకొడతా ఉంటే ఇతను ఇంకా ఉండినా ఒకటే, లేదంటే భూస్థాపనలో పోయినా ఒకటే అని చెప్పి ఈ సభాముఖంగా మనం చేస్తాడా? మీరు మానరు. ఎందుకంటే మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఏ స్క్రిప్ట్ రాసిస్తారో ఆ స్క్రిప్టే మీరు ఆడతారు. గత 5 సంవత్సరాలుగా మీరు ఆడి ఆడి ప్రజలు మిమ్మల్ని చీకొట్టి దుర్మార్గులు అని చెప్పి ఇంటికి పంపించినా కూడా మీకు ఎక్కడా చీము రెక్కు రక్తము లేకుండా మళ్ళా రోడ్ల మీదకి వచ్చి డాన్సులు చేస్తూ ఎట్లంటే నోటుకొచ్చి మాటలు మాట్లాడుతున్నారంటే ప్రజలంటే గమనిస్తారు. ఏ అంబటి రాంబాబు, నీకు ఒకటే చెప్తాను, ఈ రాష్ట్రంలో కాదు, ఏ జిల్లాలో కాదు, ఎక్కడా నువ్వు తిరగలేవు. ఎందుకంటే నువ్వు మాట్లాడే మాటలు చాలా పరదాలతో మాట్లాడినావు. అంతకుముందు మీరు మాట్లాడారు, భువనేశ్వర్ని మాట్లాడారు, లోకేష్ బాబుని మాట్లాడారు, మళ్ళీ చంద్రబాబు నాయుడు మాట్లాడారు. ప్రజలన్నీ గమనిస్తారు, మీ సంస్కృతి మానరు. మీరు ఎన్ని మాట్లాడితే మేము మళ్ళీ వస్తాము అధికారంలో కనుక్కొని మాట్లాడుతున్నారు. మీరు మమ్మల్ని అన్ని ప్రజలు గమనిస్తారు, మిమ్మల్ని భూస్థాపితం చేస్తారు. మిమ్మల్ని కానీ మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గాని ఎక్కడా తిరగనిచ్చే ప్రసక్తి లేదు. మీరు ఇటు నుంచి మాట్లాడుకుంటూ ఉంటే మీరు తక్షణమే నువ్వు పోయి క్షమాపణ చెప్పి చంద్రబాబు నాయుడు కాళ్ళకి క్షమాపణ చెప్పాలని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటారు. జై జై చంద్రబాబు నాయుడు.
సంబరాల రాంబాబు గారికి గుర్తుకేయడం మాత్రం ఖచ్చితం. ఎందుకంటే మహిళల్ని చాలా హింసిస్తున్నాడు. మహిళల్ని దుష్ప్రచారం చేయడం చాలా తప్పు. లాస్ట్ భువనేశ్వరి గారిని దుష్ప్రచారం మాట్లాడినారు, చెడుగా మాట్లాడినారు. తర్వాత ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి తల్లిగారు అందరికీ తల్లితో సమానమైన వారిని దుష్ప్రచారం బూతులు మాట్లాడడం చాలా తప్పు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎవరైనా సరే, అది ycp కావచ్చు, ఏ గవర్నమెంట్ అయినా ఏదైనా కావచ్చు, ఒక మహిళల్ని తప్పుగా మాట్లాడడం చాలా తప్పు. దీన్ని ఖండిస్తున్నాం. Telugu Desam party తరఫున ఈ తర్వాత ఈసారి ఎవడైనా మహిళలను మాట్లాడితే వాడి గుర్తు కోసి వాడి చేతికి ఇస్తామని మనం చేసుకుంటున్నాం. ఇది సంబరాలు రాంబాబు ఏమన్నా సంక్రాంతిలో పోయి డాన్సులు వేసుకోవాల్సింది పోయి, రికార్డ్ డాన్సులు చేసుకోవాల్సింది పోయి, నీకు ఇది అవసరం అయ్యా? ఈ ఏజ్లో నీ ఏజ్ ఏంది, నీకు ఏజ్ ఏంది, నీ ఏజ్కి నువ్వు మాట్లాడే బూతులకి ఏమైనా సంబంధం ఉందా?
నీ గేజు కోసి నీ చేతికిచ్చే బాధ్యత Telugu Desam పార్టీ తీసుకుంటుందని మనం చేసుకుంటున్నాం.
ఈరోజు రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి, ఆయన 40 సంవత్సరాల అనుభవం ఉంది. వీడు 2 సార్లు ఎమ్మెల్యే గెలిచినాడు. వీడు చేసిన లత్కూర్ పనులు, లఫూట్ పనులు రాష్ట్రంలో ప్రజలు అందరూ చూసినారు. అరగంటరా గంటరా అనేసి ఆ అంబటి రాంబాబు గాడు, ఆ శంకర్ జాతి నా కొడుకు, ఈ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రిని చంద్రబాబు నాయుడు గారిని ఇష్టం వచ్చినట్టు నోటుకు వచ్చినట్టు అనరాజు పదజాలం అని దూషించి ఎంత కండకావరం ఈ నా కొడకలకనంటే పార్టీ అధికారంలోకి వచ్చి 1.5 సంవత్సరం అవుతుంది. వాళ్ళ అధికారం కోల్పోయినారు. అయినా వాళ్ళ నాయకుడి దగ్గర మేమేదో ఇదే పోవాలా, అందరినీ తిట్టాలా, ఇదనలా, వాళ్ళ సైకోయిజాన్ని ఈ రోజు రాష్ట్రంలో అయినా భయభక్తులు లేకుండా చంద్రబాబు నాయుడు గారిని ఆ విధంగా పచ్చి బూతులు తిడతా మాట్లాడాలంటే వాడిని రాష్ట్రంలో ఉండనీయకుండా తరిమి తరిమి కొట్టాల్సిన అవసరం ఈ రోజు ఎంతైనా ఉంది. వాడు 2 సార్లు గెలిచిన చెత్తనా కొడుకు, వాడు ఎప్పుడో 40 సంవత్సరాల నుంచి ముఖ్యమంత్రిగా 40 సంవత్సరాల రాజకీయ జీవితం ఉన్న చంద్రబాబు నాయుడు గారిని ఆ విధంగా మాట్లాడడం నిజంగా వైసీపీ నాయకులు ఏ విధంగా తయారవుతున్నారంటే రాష్ట్రంలో ఒక సైకోయిజాన్ని పూర్తిగా మార్చేసి రాష్ట్ర ప్రజల్ని 2 గ్రూపులుగా మార్చేసి వాడు మనల్ని కొట్టాలా, మనం వాడిని కొట్టాలా, ఇన్వెస్ట్మెంట్లు రాకూడదు, డెవలప్మెంట్ జరగకూడదు, ఫ్యాక్టరీలు ఏమి ఉండకూడదు, ప్రజలు ఎప్పుడు ఫ్యాక్షనిజం, ఎప్పుడు ఏదేదో రాయలసీమలో ఉన్న ఒక ప్రాంతంలో ఉన్న ఫ్యాక్షనిజాన్ని ఈరోజు రాష్ట్రం అంతా ఫ్యాక్షనిజంగా మార్చేసి 2 గ్రూపులుగా మార్చి కొట్టుకుంటూ ఏం దాడులు చేసుకుంటూ ఇలా రాష్ట్రాన్ని గబ్బు పట్టించాలనే ఉద్దేశంతో అసలు అనవసరమైన మాటలు మాట్లాడుతూ తిరుమల కల్తీ, తిరుమల లడ్డూలో కల్తీ జరిగిన మాట వాస్తవం. ఇది సుప్రీంకోర్టు ఏర్పాటు చేసిన సిట్టు తేల్చింది. దీంట్లో జంతువుల కొవ్వు కలిసి ఉండదనేది కొంత మేర దాంట్లో నిర్ధారణ అయ్యింది. దీనికి సంబంధించి అక్కడ ఉన్న వాళ్ళు ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. ఈ ఫ్లెక్సీ ఏర్పాట్లు వాళ్ళ సంబంధిత అధికారులు చెప్తే 2 రోజులు 3 రోజులు పెడతారు, తీసేస్తారు. ఇది చాలా చిన్న విషయం. దీంట్లో వీడు అక్కడికి వెళ్ళి వీడేదో హైలైట్ అవ్వాలని, వీడు ఆల్రెడీ రాష్ట్రం మొత్తం హైలైట్ అయిపోయినాడు. వీడు చేసే లత్కూరు పనులు, గలీజు పనులతో రాంబాబు, సంబరాల రాంబాబు, కామ రాంబాబు రాష్ట్రం అంతా ఫేమస్ అయిపోయినాడు. వీడు మళ్ళా ఇంకొక దీంట్లో నేను వాళ్ళని తిట్టేనా, వీళ్ళని తిట్టేనా, నేనే రాష్ట్ర నాయకుడిని, జాతీయ నాయకుడిని, నేను మా పార్టీలో నేనే నెంబర్ 1. ఇప్పుడు ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది. వీళ్ళు జైలుకి ఏదో ఒకటి చేసి జైలుకి వెళ్తే మన జగన్ మన గవర్నమెంట్ వస్తే మనల్ని మంత్రులు చేస్తారు, మనల్ని చీఫ్ గా, మనల్ని మెయిన్ గా చూసుకుంటారు, మనకేం కావాలన్నా మనకి అన్ని సర్దుబాటు చేస్తారు ఇవనేసి వాళ్ళు ఒకటి తర్వాత ఒకడు పోటీలు పడతా, ఒకటి తర్వాత ఒకడు. ఈ నా కొడకలకంతా జైలుకి వెళ్తే కింద పైన వాసిపోయేలాంటి ట్రీట్మెంట్ ఉంటే జైలుకు పోవాలంటే భయం వస్తుంది. జైల్లో సకల సౌకర్యాలు కల్పిస్తా, తిండి బాగా పెడతా, బ్రహ్మాండమైన పరుపులు ఏర్పాటు చేస్తా, నిద్ర తిండి బ్రహ్మాండంగా ఉండే కొందికి మంచి సోగ్గా తయారై సినిమా హీరోలాగా బయట వస్తున్నారు. ఒక్కొక్కడు వచ్చిన తర్వాత పెద్ద ఫోజులా చేస్తున్నారు. ఒక్కొక్కడు జైలుకి వెళ్ళాలంటే భయం వచ్చేలాగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకొని వీళ్ళకి మళ్ళీ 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 ఇంకొకసారి ఇలాంటి మాటలు రాష్ట్ర చరిత్రలో ఏ రాజకీయ నాయకుడు కూడా ఇలాంటి పర్సనల్ గా మాట్లాడడం, బూతులు తిట్టడం, ఇంట్లో వాళ్ళని తీసుకొని రావడం, ఇలాంటి రాజకీయాలు ఒక హుందాగా ఒక విమర్శనాత్మకంగా చేయాలి. కానీ ఇలా పర్సనల్ గా వెళ్ళి బూతులు తిట్టుకుందాం, వాడు మనల్ని తిడతాడు, మనం వాడిని తిడతాం.